శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివమహాపురాణం రుద్ర సంహిత. పార్వతి శివునిని సేవించుట. వేదవిధిగా శివుణ్ణి పూజించి నమస్కరించాడు గిరిరాజు. అనంతరం గిరిజని ఆయన సేవలో నియమించే విషయమే అనుగ్రహించమని కోరాడు. శివుడు ఒప్పుకోలేదు. స్త్రీ వల్ల సర్వనాశనం కలుగుతుందన్నాడు. యోగులకు స్త్రీలకు పొత్తు కుదరదని చెప్పాడు. ఆ మాట సూటిగా పార్వతితోటే అనేశాడు. మరో ఆడది మరో ఆడది అయితే ఏమయ్యేదో తెలియదు. కానీ ఈవిడ మహామాయ కదా, అందువల్లనే అంతటి శివుడికి జవాబు ఇచ్చేసింది. యచ్చృణోషి యదస్నాసి కరోషి యత్ తత్పర్వం ప్రకృతేహి కార్యం మిథ్యావాదో నిరర్ధకః. ఏది వింటున్నానో, ఏది తింటున్నానో, ఏది చూస్తున్నానో, ఏది తాగుతున్నానో అదంతా ప్రకృతే అయి ఉంది. అటువంటప్పుడు ప్రకృతి మిథ్య అనే వాదం వట్టి పనికిమాలిన వాదమే అవుతుంది. ఒకవేళ నువ్వేమైనా ప్రకృతి అతీతుణ్ణి అని అనుకుంటున్నావేమో, అలాగైనట్లయితే జగద్రచనను విరమించేయి, సృష్టించకు, నాకు బదులు పలకకు, అసలేమీ చెయ్యకూడదు. ఈ ధ్యానము తపస్సు అనేవి కూడా చేయకూడదు. ఇంకో విషయం కూడా చెబుతున్నాను నేను. ప్రకృతి స్త్రీ మాత్రను నీవు పురుషుడివి. నువ్వు నాకన్నా శక్తిమంతుడివే అయితే నా ఉనికి వల్ల ప్రమాదమనే భయం దేనికి అని కూడా అడిగేసింది. నవ్వాడు శివుడు. నీ నిర్ణయంలోని బలం ఏపాటిదో చూడాలని అలా అన్నానే కానీ నాకేం భయం లేదు. నీ ఇష్ట ప్రకారమే వచ్చి వేదోక్తమైనంత వరకు ఏ ఏ సేవలు చేయాలని అనుకుంటున్నావో ఆయా సేవలు చేసుకో. పరమ నిర్లిప్తుడివి నేను. నువ్వు కాదు కదా, నీలాంటి 100 మంది వచ్చినా నన్నేమీ చెయ్యలేరు అనేసి తన ధోరణిలో తను ధ్యానమగ్నుడైపోయాడు ఆ భవుడు. హిమవంతుడు పెద్దలను పిలిపించి తగిన శుభముహూర్తం నిర్ణయింపజేశాడు. ఆ ముహూర్తాన కాళీ కంటేకాలుని సేవలను ఆరంభించింది. ప్రతిరోజు శివచరణాలను అభిషేకించింది. పాదతీర్థాన్ని స్వీకరించేది. శుభవస్త్రంతో ఆయన పాదాల తడులు వత్తేది. విధి విధానంగా షోడశోపచారాలతోనూ ఆరాధించేది. పునఃపునః నమస్కరించేది. ఒకనాడు ఆడేది. నృత్యప్రియుడైన శివునకు నర్తన సేవలు చేసేది. మరొకనాడు సామప్రియుడైన స్వామిని సంగీతంతో సేవించేది. ఒక్కొక్కసారి కుశల పుష్పాలు మొదలైనవి తానే స్వయంగా తెచ్చి పెడుతుండేది. స్థల సమ్మార్జనం చేసేది. చాన్పు చల్లేది. తపోదీక్షితుడైన ఆయననే తదేకగా చూస్తూ తన్మయురాలైపోయేది.
ఒకరి వల్ల ఒకరికి ఏదో తృప్తి, ఆనందం తప్ప మన్మథ వికారమనేది మచ్చుకైనా చేరలేదు. కాళికి అది కాస్తంత కష్టంగానే అనిపించేది. సర్వ ప్రపంచాన్ని సమ్మోహింపచేయగల సౌందర్యం తనది. ఆ సౌందర్య సర్వస్వాన్ని ఆయనకే సమర్పించుకునేందుకు తాను సిద్ధమవుతున్నా సరే ఆ శివుడు మాత్రం చలించకపోవడం ఆమె యొక్క అందం తాలూకు అహం మీద తీవ్ర ఘాతమైంది. అయినా అదేమీ పైకి తెలియనీయకుండానే యథాప్రకారంగానే అన్ని పరిచర్యలు నిర్వహిస్తోందావిడ. సర్వంతర్యామి శరుదుడు ఈవిడ అంతరంగ మదనమంతా ఆయన కనిపెట్టనే కనిపెట్టాడు. అహం తొలగిపోగానే తర్వాతనే ఆదరిద్దాంలే అని అనుకున్నాడు. అట్టే ఉండిపోయాడు. ఆయన ధ్యానం నుండి కళ్ళు తెరవగానే తన అపూర్వ సౌందర్య వయోవిలాసాలను ఒలకబోస్తూ ముందుగా తనే కనపడేది కాళి. శివుడేమో చూసి చూడనట్లుగా ఉండిపోయేవాడు. అమ్మవారు బొంగమూతి పెట్టుకునేది. అది కనిపెట్టి చాటుగా నవ్వుకునేవాడు శివుడు. శివాయ నమః.